ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. సౌలు రాజు గురించి, దావీదు గురించి జరిగిన కొన్ని సందర్భాలను మనం వివరించుకుంటున్నాము. చిన్న చిన్న వీడియోలు చేస్తున్నాను, మీరు చూడండి. ప్రతి వీడియో చూడండి, ఆత్మీయమైన మేలులు పొందండి. సౌలు మీద నుండి పరిశుద్ధాత్మ పోయిన తర్వాత దురాత్మ వచ్చి ఆయన్ని వెరిపిస్తూ ఉంది. అప్పుడు సౌలు రాజు అడుగుతాడు, ఎవరైనా బాగుగా వీణ వాయించగలిగిన వారు ఎవరైనా ఉంటే నా యొద్దకు తీసుకురండి అని చెప్పినప్పుడు సౌలు సేవకుల్లో, సౌలు రాజు యొక్క సేవకుల్లో ఒక అతను అంటాడు, అది చిత్తగించము, బెత్లెహేమువాడైన యెష్షయి కుమారులలో ఒకరిని చూశాను, అతడు చమత్కారముగా వాయించగలడు, అతడు బహుశూరుడు, యుద్ధశాలి, మాట నేర్పరి, రూపసినై ఉన్నాడు, మరి యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు అని చెప్తాడు. యుద్ధశాలి అని, మాట నేర్పరి అని, చమత్కారముగా వాయించగలడని అని చెప్పినప్పుడు సౌలు రాజు అతన్ని వెంటనే తీసుకురమ్మన్నప్పుడు సైనికులను పంపిస్తాడు. బెత్లెహేముకి వెళ్తారు. వెళ్ళి అక్కడున్నటువంటి యెష్షయిని అడుగుతారు, అయ్యా, నీ కుమారులలో దావీదుని మా రాజుగారు తీసుకురమ్మంటున్నాడు. దావీదు సితారాను ఎంత చక్కగా వాయించగలడు, ఆయన మీదకి వచ్చినప్పుడు దురాత్మ వచ్చినప్పుడు ఆయన వాయించాడంటే ఖచ్చితంగా అది వెళ్ళిపోద్ది. రాజుగారు మీ కుమారుని తీసుకురమ్మన్నప్పుడు తన కుమారుడైన దావీదుని పిలిపించి, ఇదిగో ఆయనకి రాజుగారికి ఒక ప్రత్యేకంగా కొన్ని రొట్లు, కొంత ద్రాక్షరసము, కొన్ని వేంపుడు ఇవంతా కూడా తయారు చేసి దావీదు గారిని యెరూషలేము పంపిస్తాడు, సీయోను కోటకి. దావీదు గారి ఆశ ఎప్పుడు నుండో ఆ ప్రాంతాన్ని చూస్తూ ఎక్కలేనంత ఎత్తైన కొండకి నన్ను ఎక్కించు ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు రాజుగారు పిలుపు రావడంతో దావీదు గారు ఎంతో సంతోషపడ్డాడు. ఆ సైనికులతో పాటు యెరూషలేములో ఉన్నటువంటి ఆ సీయోను కోట దగ్గరికి వచ్చి అక్కడ నిలబడగానే సౌలు రాజు ఎదురు వస్తాడు. ఎదురు వచ్చి దావీదు గారిని చూసిన వెంటనే సౌలుకి దావీదు మీద ఎంతో ఇష్టం కలుగుతుంది, బహు ఇష్టము కలిగింది. వెను వెంటనే సౌలు రాజు అంటాడు, ఇదిగో ఇతన్ని నా ఆయుధములు మోసేవాడుగా నేను నియమిస్తున్నానని సైనికులతో చెప్తాడు. అప్పుడప్పుడు సౌలు రాజు మీదకి దురాత్మ వచ్చినప్పుడు దావీదు గారు సితారా చేతపట్టుకొని దాన్ని ఇంపుగా వాయించడం వల్ల ఆ దురాత్మ వెళ్ళిపోతూ ఉండేది. తర్వాత కొద్ది రోజులు బాగుండేది, మరలా దురాత్మ వచ్చేది. దావీదు గారికి దేవుడు అద్భుతంగా సీయోను కోటలో ప్రవేశించాడు. రాజుల అభిషేకం సమూయేలు ప్రవక్త దగ్గర ఇప్పించాడు. తర్వాత ఆయుధాలు మోసే పనిని సౌలు రాజు ఇచ్చాడు. అయినప్పటికీ కూడా దావీదు గారు మరలా బెత్లెహేము గ్రామానికి వచ్చి తన గొర్రెలు కాసుకుంటూ దురాత్మ వచ్చినప్పుడల్లా మరలా యెరూషలేము వెళ్ళి ఆ రాజు ఎదుట సితారా వాయించి బాగు చేస్తూ ఉండేవాడు.
అలా జరుగుతున్న దినాల్లో ఫిలిప్తీలు ఇశ్రాయేలీలు యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరుగుతున్న సమయాల్లో ఫిలిప్తీయుడైనటువంటి గొల్యాతు అని ఒక వ్యక్తి బయలుదేరి, సైన్యంలో నుండి బయలుదేరి అతను ఒక మాట చెప్పేవాడు, మీరు ఇశ్రాయేలీలలో ఒక సూర్యుడిని ఏర్పాటు చేసుకొని నన్ను కానీ మీరు జయిస్తే మేము ఫిలిప్తీయులమైన మేము మీకు బానిసలుగా ఉంటాం. ఒకవేళ మిమ్మల్ని మేము జయించానంటే మీరు మాకు బానిసలుగా ఉండాలని చెప్పి ముందుకు వచ్చినప్పుడల్లా ఇశ్రాయేలు ప్రజలు పారిపోతున్నారు. అతను ఎత్తుని అతని లావుని చూసి. అతను 6 మూరల జానడు ఎత్తు, అతని తల మీద రాగి శిరస్థానం ఒకటి ఉంది, యుద్ధ కవచాలు ధరించుకున్నాడు. ఆ కవచము 5000 తులముల రాగి ఎత్తుగలిగింది. అతని కాళ్లకు రాగి కవచం ఒకటి ఉంది, భుజాల మధ్య రాగి బల్లెం ఒకటి ఉంది, ఈటే నేతగాని దోని అంత పెద్దది. మరియు అతను 600 తులముల ఇనుము కలిగిన ఇత్తడి కలిగిన డాలు చేత పట్టుకొని ఉన్నాడు. మరి అవన్నీ అంత బరువు పెట్టుకొని అతను యుద్ధానికి వస్తున్నాడంటే అతని హైటు, అతని లావు, అతను నడుస్తుంటే భూమి దద్దరిల్లిపోతుంది. అందువలన ఇశ్రాయేలు ప్రజల్లో ఒక్కరికి కూడా ధైర్యం లేదు అతన్ని ఎదుర్కోవాలని. అతను దేవుణ్ణి ఇష్టం వచ్చినట్లుగా దూషిస్తూ ఇశ్రాయేలు మధ్యకి వస్తున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు వెనక్కి తిరిగి పారిపోతూ ఉన్నారు. అలా జరుగుతున్నటువంటి సందర్భాల్లో యెష్షయి దావీదుని పిలిచి, మీ ముగ్గురు అన్నలు యుద్ధానికి వెళ్ళున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటి పోయి కనుక్కోరమ్మని చెప్పేసి దావీదు గారిని పంపిస్తాడు. అతను వెళ్ళినప్పుడు ముగ్గురు అన్నలు ఆ ప్రాంతంలో ఉంటారు. వాళ్ళ పెద్ద అన్న పేరు ఏంటంటే ఏలియాబు, రెండవ ఆయన పేరు అబీనాదాబు, మూడవ అతని పేరు షమ్మ. కాబట్టి ఈ ముగ్గురు సౌలు రాజు వెంట వెళ్ళుంటారు. దావీదు గారు బెత్లెహేములో తన తండ్రి గొర్రెలు మేపుచూ సౌలు యొద్దకు పోతూ తిరిగి వస్తూ ఉన్న సందర్భాల్లో యెష్షయి తన కుమారుడైన దావీదుని పిలిచి, మీ ముగ్గురు అన్నలు యుద్ధానికి వెళ్ళున్నారు కనుక నువ్వు వెళ్ళి వాళ్ళు ఎలా ఉన్నారో కనుక్కొని నాకు వచ్చి వర్తమానం చెప్పమన్నప్పుడు దావీదు గారు సరేని బయలుదేరడానికి సిద్ధమవుతాడు. వాళ్ళ అన్న పేర్లు ఏంటంటే పెద్ద ఆయన పేరు వచ్చి ఏలియాబు, రెండవ ఆయన పేరు వచ్చి అబీనాదాబు, మూడో అతని పేరు వచ్చి షమ్మ. ఈ ముగ్గురు సౌలు వెంట యుద్ధానికి వెళ్ళుంటారు. దావీదు గారు ఉదయాన్నే లేచి గొర్రెలు ఒక కాపరికి అప్పగించి తర్వాత కొన్ని పదార్థాలు తీసుకొని, కొన్ని రొట్టెలు తీసుకొని, కొంత జున్ను తీసుకొని, తర్వాత తన అన్నల్ని కలవడానికి యుద్ధం దగ్గరికి వెళ్తాడు. ఆ యుద్ధం దగ్గరికి వెళ్ళేటప్పటికే అక్కడ గమనిస్తే ఇశ్రాయేలీలందరూ యుద్ధ పంక్తులు తీరుంటారు. అవతల సైడ్ ఏమో ఫిలిప్తీలందరూ యుద్ధ పంక్తులు తీరుంటారు. జై నినాదం చేస్తూ అరుస్తూ ఉన్నారు. ఇది దావీదు గారికి చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత గొల్యాతు వాళ్ళ మధ్యలో నుండి బయటకు వచ్చేటప్పటికే ఇశ్రాయేలు ప్రజలందరూ పారిపోతూ ఉన్నారు. ఆ తర్వాత ఈ యొక్క గొల్యాతు ముందుకొచ్చి దేవుని దూషిస్తూ ఇశ్రాయేలు ప్రజలను శపిస్తూ, మీలో ఒక్కరు కూడా మరి యుద్ధం చేసేవాళ్ళు లేడా ఇశ్రాయేలు ప్రజల్లో అని దేవుని దూషిస్తున్నప్పుడు దావీదు గారు వింటాడు. విని తర్వాత చాలా బాధపడుతున్నా, ఆ దేవుని దూషించడానికి వీడెవరు, సున్నతి లేని ఫిలిప్తీయుడు, ఈయన్ని నేను ఒక్క దెబ్బకి చంపేస్తానని రోషం కలిగి ఉంటాడు. ఇలాగ 40 రోజుల నుండి జరుగుతూ ఉంది. 40 రోజులు ఇశ్రాయేలు ప్రజలు పారిపోతూనే ఉన్నారు. కానీ ఒక్కరికి కూడా రోషం రాలేదు. కానీ ఇక్కడ దేవుని నామాన్ని దూషించడం మొట్టమొదటిసారి దావీదు గారు విన్న తర్వాత అసలు బ్రతకడం కంటే సావడమే బెటరు, వాడిని చంపాలి అనేటువంటి ఒక రోషము దావీదు గారిలో వస్తుంది. కనుక వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరొక వీడియోలో తర్వాత ఎలా జరిగిందో మీరందరూ కూడా వినే ఉంటారు. అయినప్పటికీ కూడా ఒక నూతనమైన విధానంలో ఈ యొక్క విషయాలు తెలియజేస్తున్నాను, చరిత్రను తెలియజేస్తున్నాను. వినండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి. మీ అందరికీ వందనాలు. Praise the lord.